ఓం శ్రీ మాత్రే నమః. ఆత్మబంధువులందరికీ నమస్కారం. లలితా సహస్రనామంలోని అర్థం తెలుసుకుందాం.
494వ నామము రాకిన్యంబా స్వరూపిణి. రాకినీ దేవి అనే స్వరూపముతో ఉన్న తల్లి. ఈ రాకిన్యంబ స్వరూపంతో అనాహత చక్రంలో ఉండి సప్తధాతువుల్లో రక్తమునకు అధిపతిగా ఉండి ఆ చక్రానికి ఉన్నటువంటి 12 దళములలో 12 అక్షరాలతో ఆ 12 దేవతలతో ఉండి అమ్మ గర్భస్థ శిశువుకు రెండవ మాస స్థితి యందు రక్షణ ఇచ్చే తల్లి. అమ్మకి ఆహారము ప్రీతి గలదేంటి? సిగ్ధౌదన ప్రియ. సిగ్ధౌదన ప్రియ. సిగ్ధౌదనం అంటే నేతితో కలిపిన అన్నము అన్నారు. అంటే పెసరపప్పు, బియ్యము, కొబ్బరి, ఆవు పాలు, నెయ్యి కలిపి వండినటువంటి అన్నము. దీన్ని మన బెల్లమే శ్రేష్టము అన్నిటిలోనూ. పంచదార శ్రేష్టము కాదు, దేనికైనా బెల్లము శ్రేష్టము. అమ్మకి బెల్లం వేసే నైవేద్యం పెట్టాలి. ఇప్పుడు సేమ్యా లాంటివి మనము తినటమే కానీ అమ్మవారికి ఇలాంటి సమయాల్లో ఆ పాయసం కింద ఈ పాయసం అని, దాని కింద ఇదని అట్లా పెట్టకూడదు సేమియా అనేది అని చెప్తున్నారు. ఇది సిద్ధౌదన ప్రియ అంటే చక్కెర పొంగలి అని మనం అంటాం చూసారా, అదే ప్రసాదముగా అమ్మకి నైవేద్యం పెట్టి ఆ ప్రసాదాన్ని ఆ తల్లికి గర్భిణీతో ఉన్నటువంటి ఆమెకి ఆ ప్రసాదాన్ని ఆ నెల రోజులు పెట్టినట్లయితే చక్కని ఆరోగ్యాన్ని, ఆ రక్తస్థితిని బాగా ఆరోగ్యంగా చూస్తుంది, రక్షణగా ఉంటుంది అమ్మ.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఓం.